అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా అందరికీ హ్యాపీ సండే అనమాట.
సక్కని తల్లిరా మీరు, సక్కని తల్లిరమ్మా.
ఇంకా సండే స్పెషల్ ఏం చేసామనేది అయితే కెమెరా ఫిల్ చేసి అయితే చూపిస్తాను.
మంతే బస్ అందరూ రాబోద్దు ఓహే.
ఇంకా ప్రస్తుతం అయితే ఇంకా ఇలా ఖచ్చితంగా మా అమ్మాయి 5ంటికి లేచి, 5ంటికో 4:30కో లేచి ఇందాక పడుకుని ఇప్పుడు దాకా నిద్రపోయానండి. ఇప్పుడు వచ్చేసి 7:30 అవుతా ఉంది. ఇంకా మా అన్నయ్య ఇంకా మా అంటే కోడికి ఏదో జబ్బులు వస్తున్నాయని కోడి మాంసం ఎవరు తినట్లేదండి మాకెళ్ళి అయితే చెప్పారనమాట న్యూస్లో, ఇంకా తినకూడదని. ఇంకా అందుకని చెప్పి ఎవరు తినట్లేదు. ఇంకా అది కాక బీఫ్ అంటే మామూలుగా మటన్ కర్రీ, మటన్ అయితే ఇంక బలికూరలు అమ్ముతూ ఉంటారు కేజీల లెక్క. ఇంకా అదైతే తీసుకొచ్చాడనమాట మా అన్నయ్య. ఇంకా కర్రీ ఎలా చేస్తారనేది చూపిస్తానండి. ఇంకా అలానే ఇంక మార్నింగ్ టిఫిన్కి అయితే దోశలు అనమాట. ఇంకా ఎలా పోసి చూపిస్తానండి మీకు అయితే. మస్టర్డ్స్ చాలా బాగుండిద్ది అది. మా నాయనమ్మ వచ్చేసి ఏం మాసం అది అంటారు కదా, అంటే మిర్చి అనొద్దు. ఇంకా మా అన్నయ్య వాళ్ళకి పంది మాంసం తెచ్చుకున్నారనమాట. అంటే బలం అంట తింటే చాలామంది తెచ్చుకున్నారంటే ఈడ. ఇంకా జస్ట్ అందరూ ఇష్టం ఉండే వాళ్ళు తింటారు, మేమైతే తినం. నేను మా అమ్మ మా వదిన అయితే తినం, మా నాయనమ్మ మా అన్నయ్య ఒక్కడికే. మా అమ్మ అయితే ఇంక మా అమ్మ అయితే ఆడుకుంటుంది పొద్దు పొద్దున్నే. అసలు మామూలుగా పుట్టట్లేదు. ఇప్పుడే కొంచెం ఎండ వస్తూ ఉంది.
ఇంకో పోమ్మా, కూర చేసుకుంటా పో.
ఒకటి
మసాలా అనుకుంటానమ్మా, తిని అమ్మ తినిద్ది దోశలు పోసుకొని. వామ్మో ఎత్తి మరిగింది. గొప్ప గుడ్డలు పడిద్ది.
హాయ్ చెప్పు మీ అందరికీ హ్యాపీ సండే అనమాట. సండే స్పెషల్ మా ఇంట్లో అయితే మా అమ్మ అయితే కర్రీ చేస్తుంది. ఏం కర్రీ అనేది అయితే చూపిస్తాను చూడండి. వచ్చేసి మటన్ అనమాట. మా అమ్మ అయితే బాగా ఉడకబెడుతుందండి కర్రీ చేయడానికి అయితే. చూసారు కదా, అదిగోండి. దీన్ని బాగా ఉడకబెట్టి కర్రీ చేసేటప్పుడు చూపిస్తాను. ఇది అలానే మా అమ్మ వాళ్ళ టీ అనమాట.
కడప బయట.
ఇప్పుడిప్పుడే తల లేపడానికి అయితే కుస్తీ పడుతుంది, కుస్తీ కుస్తీ పడుతుంది అటు అటు తిరిగి అట్లా ఇటు పరిచినామంటే భుజం మీద వేసుకొని తట్టితే తేపుతుంది. అది చూడండి, తలకి నిలబెట్టడానికి ట్రైల్ అద్దుకోండి. ఆవ్ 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 అదిగోండి. ఇంక మా అమ్మ అయితే మటన్ కర్రీ చేస్తూ ఉంది. గుడ్డిగా ఎత్తుకున్నానండి నేను, అస్సలు అంటలేదు, చేతుల మీద కూడా ఏడుస్తుంది. అలా ఏమయ్యవా? ఏమేమి వేస్తా దీంట్లో?
కానీ మాడతాను. కర్రీ అయితే ఏ విధంగా చేసిందో చూపించలేదు కదండి. ఇంక మా బుడ్డమ్మాయి అయితే ఏడుస్తూ ఉంది, అందుకని చెప్పేసి అయితే ఎత్తుకున్నాను. మా వదినేమో ఇంకా బయట పనులు చేసుకుంటుంది. ఇంక మా అమ్మ ఈ పనులు కుదరవని చెప్పేసి అయితేనేమో ఇంక కర్రీ తీయటం కుదరలేదు అనమాట. ఇది వచ్చేసి ఇంకా అంటారు కదా పంది మాంసం అన్నీ తింటే బలం అని, ఇంకా ఇది తెచ్చుకున్నాడండి మా అన్నయ్య. ఇది చాలామంది తెచ్చుకున్నారు, బాగుంటుంది అని చెప్తే ఇంక మా అన్నయ్య కూడా తెచ్చుకున్నాడు. ఇది రెండోసారి మా అన్నయ్య టేస్ట్ చేయటం. చీ అని అయితే నెగిటివ్గా అయితే కామెంట్ పెట్టొద్దండి. అలానే మా అమ్మ అయితే ఇంక దోశలు అయితే పోస్తూ ఉందన్నమాట. ఇంకా కర్రీ ఏమో ఇంకా అటు షెల్ఫ్లో పెట్టాను, దోశలు పోస్తున్నానమ్మ తొందరగా తీసుకో అంది. ఇది మాది పాత పెను అండి. ఇంకా అందరూ వాడేసరికి దీని మీద అయితే దోశలు సరిగ్గా రావట్లేదు. ఇంకా దోశలు రాపేసరికి ఇంక ఇది ఒక్క దోశ వేసి ఇంక పోయి చిన్నమ్మల కాడ తెస్తానమ్మా పెను అని చెప్పేసి అయితే మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది. ఇంకా మా అమ్మ అయితే ఇంకా దోశల పెనం అయితే తెచ్చిందండి. కొన్ని వాటికి పోసింది. ఇంకా అమ్మ ఎండబడుతుంది. ఇంక బుడ్డిగాడి గుడ్లు అయితే ఉతుకుతాను. నువ్వు వెళ్ళి ఇంక దోశలు పోయామనేసరికి అయితే ఇంక నేనైతే ఇంక పోసేటప్పుడు తెలియదండి. ఇంకా దెబ్బరొట్లు పోసుకుంటున్నా కదా, ఇంకా దోశ చూపించానని అయితే ఇంకా దెబ్బరొట్లు అయితే తీస్తూ ఉన్నానమాట. ఇంక చెప్పాను కదండి కర్రీలో ఇంక మా అమ్మ టమాటాలు ఏమి వేయకుండా ఉత్తది ఆనియన్ అలానే మసాలా వేసి ఉప్పు కారం ముక్కల మీద వేసి ఉడకబెట్టిన వాటి మీద ఇంకా అలా చేసేసిందండి కర్రీ అయితే. మీకైతే చూపిస్తాను. ఇది వచ్చేసి ఇంక దోశల పిండి అనమాట. ఇగో దోశలు హాట్ బాక్స్లో పెట్టాను. ఇది వచ్చేసి ఇంకా కర్రీ అనమాట. ఇగోండి ఎర్రగా ఉందని ఏమనుకోవద్దు, అంటే ఆ కారం అంతే అనమాట. కొంచెం వేసిన అలానే ఆగపడిద్ది, మంటగా అంత మంటే ఉండదు. ఇది ఫస్ట్లో ప్యాకెట్ కారం అయితే మంట ఉండేది. ఇది మామూలు మిరపకాయలేనంట, అసలు మంట లేదండి ఆ కారం. అందుకని చెప్పేసి అయితే ఇంక చాలా వేసేలేక అలా కాని వస్తుంది. ఇంక ఇది వచ్చేసి ఇంకా దోశలు అయితే పోసుకుంటున్నానండి. మా పెనం మీద అయితే రావట్లేదు, మా నాయనమ్మ వాళ్ళది అయితే తెచ్చింది. ఇంక నేనైతే పోసుకుంటా ఉన్నాను. మా వదినేమో ఇంక బయటకు వచ్చింది, మా నాయనమ్మ బయటకు కూర్చుంటే మా అమ్మేమో బట్టలు ఉతికేస్తూ ఉందన్నమాట. ఇంకా మీరు అనుకోవచ్చు ఏందమ్మా దిబ్బరొట్టెలో ఆనియన్స్ లేవు, జీలకర్ర కరివేపాకు ఏం లేదంటే ఆనియన్ నేనే వేసుకోలేదండి, వేడి చేసిందని. ఇంకా జీలకర్ర ఏమో జీలకర్ర వేసుకోలేదన్నమాట. ఇంకా పొద్దున్న లేచి గ్లాస్ వాటర్ తాగాను, 2 గ్లాసులు తాగాను అనమాట. ఇంకెందుకులే మా జీలకర్ర అయితే ఇంకొద్దని చెప్పేసాను. అందుకని చెప్పేసి అయితే ఇంకొత్త ఇంక దిబ్బరొట్టెలు అయితే పోసుకుంటున్నానండి. మీరు ఇలా కూడా వేసుకుంటారని అయితే నెగిటివ్ పెట్టొద్దు. ఇంకేది చూసినా మంచిదే, మంచి చేసినా మీరు దాంట్లో నెగిటివిటీ ఒక్కళ్ళు ఇద్దరు తీసుకొని ఖచ్చితంగా కామెంట్ పెడతాం. ఇలా కాదు ఇలా చేస్తే సరిపోయిద్దిగా, ఇది దిబ్బరొట్టె అంటారంటే సరిపోయిద్ది, కానీ ఏంది మీ మొహాలకు దిబ్బరొట్టె వేయటం కూడా రాదని చెప్పేసి అయితే ఇంక నెగిటివ్గా అంటారని చెప్పేసి చెబుతున్నాను అనమాట ముందుగానే. ఇంకా నాకు కొంచెం బాగాలేదని చెప్పేసి ఊరికే ఇట్లా పోసుకుంటున్నాను. తర్వాత అయితే ఇంక రైస్ అయితే వండుకోవాలి. ఇంక రొట్టె ఎలా వచ్చేసిందో, దిబ్బరొట్టె అయితే బాగా వచ్చేసింది. కాల్చిన తర్వాత తీసేసి గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోయింది.
ఫ్రెష్ అప్ అయ్యాను అనమాట. టిఫిన్ అయితే చేయాలండి. ఇంకా చేసేదైతే ఇంక దీని ముందు అయితే పెడతాను. దోశలు వచ్చేసేయండి. టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. మా అమ్మాయిని అయితే ఇయ్యాల వేసానండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. అసలు మామూలుగా మందంగా పోసినా కానీ బాగా మెత్తగా వచ్చేసిందండి దిబ్బరొట్లు అయితే. కున్నారో కొంచెం కామెంట్ చేయండి. ఇంకేం చింపురు చింపురుగా ఉన్నా అంటే ఏదైనా కొంచెం బాగాలేదండి, హెల్త్ అయితే తలనొప్పిగా ఉంది. అందుకని చెప్పేసి అయితే ఇంక ఇలా ఉన్నాను, ఇలా మాట్లాడుతున్నాను. లేకపోతే సండే ఎవ్రీ సండే ఇలాగే ఇంక రెడీ అయ్యి ఫుడ్ ఛాలెంజ్ అయ్యి తీసేదాన్ని అవును ఇంటికాడ ఉన్నా కానీ. కానీ కొంచెం బాగాలేనట్టుకుంటే తీయలేదు, అందుకే ఇలా తీస్తున్నాను, ఏమనుకోవద్దండి. నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి. ఇగోండి, మీరు తినేటప్పుడు సౌండ్ వస్తుంది అది ఇది నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారని తినేది అయితే చూపించలేదు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది అండి. ఇప్పుడైతే కొంచెం ఓపిక వచ్చిందనమాట. ఇంకా స్నానం చేసిన తర్వాత అయితే ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంక వీడియోస్ అయితే తీస్తాము మా వదిన నేను కలిసి ఏదో ఒకటి. ఇంకా హోమ్ టూర్ చేయమంటున్నారు కదా, రెడీ అయ్యి అయితే హోమ్ టూర్ కానీ ఏదో ఒకటి అయితే చేసేది అయితే ఇంక వీడియో పెడతాము. మా బుడిగాడికి ఇప్పుడే స్నానం చేయించామండి, స్నానం చేసి రెడీ చేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకేదో ఒకటి తీసైతే నువ్వు చెప్పు అందరికి హ్యాపీ సండే అని.
నేను ఇప్పుడు చెప్పను, రెడీ అయినా చూస్తాను.
రెడీ అయినా చెప్పేదాన్ని. నా తరపున అయితే అందరూ హ్యాపీ సండే అండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంతే అనమాట. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరేం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. నాకు ఇది లేచింది వస్తుంది, ఏమంటారు దీన్ని, ఏమంటారా?
ఏమంటారు ఇంగ్లీష్ ఏమంటారు? లేమని అన్నీ ఒకే బోటకం దిగుతుంది ఇక్కడ.
అదంట సొట్ని పెడితే పోయిద్ది అంటే అట్లా. ఇది ఇంతే ఉంది. ఇది బాగాలంటే ఏం చేయాలి, చిన్న టిప్ చెప్పండి. అదిగోండి మా అమ్మాయి వచ్చేసి అయితే రెడీ అయ్యి ఆడుకుంటుంది బుట్ట బొమ్మల. తర్వాత వీడియోలో ఇంకా చూపిస్తానండి మా అమ్మాయి ఎలా ఉందనేది చెప్పేసి.
కోసం నేను చూడండి మేము
ఇంకా చర్చికి వెళ్ళలేదండి, చిన్న ఇష్యూ జరగడం వల్ల ఇంకా చర్చి పెట్టలేదన్నమాట ఈరోజు. ఇంకా పెట్టారా అంటే మైక్ పెట్టలేదన్నమాట, ఆ రోజు చనిపోయారని చెప్పేసి ఊళ్ళో వాళ్ళు, అందుకని చెప్పి పెట్టలేదండి.
పెట్టారు.
మైకులు పెట్టకుండా లేకుండా పెట్టారు, అందుకే పెట్టలేదేమోనని వెళ్ళలేదు.
ఊళ్ళో వాళ్ళు అంట పల్లె అనుకుని ఊళ్ళో.
పల్లనా సరే, ఎవరో ఒకరు మాకు తెలియదు కదా, అందుకని అలా చెప్పాను. సరేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసింది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Bye bye.